Hi guys, welcome to Navs Vlogs. ఈరోజైతే మీకు Changapindi Attu ఎలా చేయాలో మీకు చూపిస్తాను. యాజ్ it is omelette ఉన్నట్టే ఉంటుందండి, కాకపోతే ప్యూర్ వెజ్. సో కొంచెం శనగపిండి, ఒక చిన్న సైజ్ ఆనియన్స్ ఒక 2 or 1 and కొంచెం కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర ఆప్షన్ అండి, మనకి ఇంట్లో ఉంటే వేసుకుంటాము, లేకపోతే లేదు. సో ఒక బౌల్లో శనగపిండి తీసుకున్నాను అండ్ కొంచెం కొత్తిమీర, 1 or 2 పచ్చిమిర్చి అండ్ ఆనియన్ అండ్ కొంచెం సాల్ట్ అండ్ కొంచెం కారం, ఇవన్నీ వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాము. మిక్స్ చేసుకుంది క్వాంటిటీ ఎలా రావాలంటే మరి గట్టిగా లేకుండా కొంచెం పల్చగా ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా కలుపుకోవాలి, కొంచెం బాగా పల్చగా ఉన్నట్టు. సో ఇలా కలిపి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసుకొని బాణలు పెట్టేసుకున్నాము. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయినాక వేస్తేనే అతుక్కోకుండా ఉంటుంది. ఆ హీట్ అవ్వకముందే కానీ వేసామంటే బాగా రాదు. సో ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆ శనగపిండిని వేసేసి బాగా మొత్తం కొంచెం ఒకే దగ్గర లావుగా పడింది కదా, సో అలా కాకుండా మొత్తం ఒక స్పూన్తో ఈక్వల్గా చేసేసుకొని బాగా కాలనిచ్చుకోవాలి. ఇది కాలిన తర్వాత ఇంకా దాన్ని రివర్స్ చేసుకోవాలి. సో 2 సైడ్స్ కాలిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సాటర్డేస్ ఇట్లా omelette చేసుకోరు కదండి, ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు స్నాక్స్గా పిల్లలకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ యమ్మీ యమ్మీగా ఉంటుంది. Thanks for watching. Please like, share and subscribe. ఇలా.